యువతకిచ్చింది అది తెలుగుదేశం పార్టీ సత్తా బాధుడే బాధుడు మామూలు బాధుడు కాదు వీర బాధుడు నిత్యావసర వస్తువులు ఏమన్నా కొనే పరిస్థితిలో ఉన్నారా ఏమమ్మా వంట చేసే పరిస్థితిలో ఉన్నారా మీరు నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగాయి బియ్యం దగ్గర నుంచి ఉప్పు పప్పు కూరగాయలు అన్ని పెరిగిపోయే పరిస్థితి వచ్చింది సామాన్య మానవుడు బ్రతకలేని పరిస్థితి వచ్చాడు దేశంలోనే పెట్రోల్ డీజిల్ ఎక్కువ ధరలకు చిరునామా ఆంధ్రప్రదేశ్ అయ్యింది కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారు నేను ఒక్కసారి కూడా పెంచలేదు మళ్ళీ ఆమె ఇస్తున్న సమర్థవంతమైన పాలన ఉంటే కరెంటు ఛార్జీలు పెంచే పని లేదు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకు పెరిగాయని అడుగుతున్నా ఈరోజు సోలార్ వచ్చి విండ్ వచ్చిన తర్వాత గ్రీన్ ఎనర్జీ వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు తగ్గుతాయని చెప్పాను దోపిడీ వల్ల కరెంటు ఛార్జీలు పెరిగాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఎక్కడ చూసినా పందుల భారం విపరీతంగా మేము చేసే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు చెత్త నుంచి సంపద సృష్టించాలని గ్రామ గ్రామాలు చెత్తంతా కలెక్ట్ చేసి అక్కడి నుంచి కాంపోస్ట్ తయారు చేసే షెడ్లు కడితే ఈరోజు చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి ఈతనం